కార్తీక మాసాన్ని పురస్కరించుకుని తిరుపతి బ్రాహ్మణ సమాజం ఆధ్వర్యంలో త్యాగరాజ మండపంలో ఘనంగా కార్తీక వన మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ మహోత్సవ కార్యక్రమాలు సమాజ అధ్యక్షులు కేఆర్ వెంకటాచలం అలియాస్ భీమస్ బాలాజీ, అలాగే ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి అజయ్ కుమార్ నేతృత్వంలో నిర్వహించారు. ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమైన ఈ కార్తీక వన మహోత్సవంలో శివకేశవ పూజలను శివకుమార్ స్వామి నిర్వహించారు. అలాగే కార్తీక వన మహోత్సవ విశేషాలపై డాక్టర్ తనూజా విష్ణువర్ధన్ ఆధ్యాత్మిక ప్రవచనం అందించారు. మహోత్సవంలో భాగంగా పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించబడగా విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ పోటీలను సంధ్యారాణి, హరిణి, విజయలక్ష్మి సమర్థవంతంగా నిర్వహించారు. కాగా కార్తీక వన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం కులపతి ఆచార్య జిఎస్ఆర్ కృష్ణమూర్తి, శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం కులపతి ఆచార్య రాణి సదాశివమూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం హిందువులకు అత్యంత పవిత్రమైనదని, కార్తీక వన సమారాధన వంటి కార్యక్రమాలు సమాజాన్ని ఒక్కటిగా చేస్తాయని తెలిపారు. ఈ సంప్రదాయాలు సమాజాభివృద్ధికి దోహదపడతాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా తులసి దామోదర పూజ, శివకేశవ పూజ, అభిషేకం నిర్వహించారు. తులసి మరియు ఉసిరి చెట్ల పూజతో పావనమైన వాతావరణం నెలకొంది. కాగా డిసెంబర్ పదమూడు, పద్నాలుగు, పదహైదు తేదీల్లో జరగనున్న వేద విద్వత్ సభకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం కూడా ఈ మహోత్సవంలో నిర్వహించారు. అదేవిధంగా ఫిబ్రవరి పదహారున జరగనున్న వివాహ పరిచయ వేదిక వివరాలను సమాజ పెద్దలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా కార్తీకవన మహోత్సవ నిర్వహణకు విశేష సేవలందించిన ఆచార్య చక్రవర్తి రాఘవన్, ఆచార్య సింగరాజు దక్షిణామూర్తి, డాక్టర్ నొస్సం నరసింహాచార్యులను శాలువలతో సత్కరించారు. అలాగే Tirupati కి చెందిన యువ శతావధాని అవధాన కళామార్తాండ ఉప్పలధడియం భరత్ శర్మను ప్రత్యేకంగా సన్మానించారు. తిరుపతి బ్రాహ్మణ సమాజం చేస్తున్న విశేష కృషిని కార్తీకవన మహోత్సవంపై అవధాని భరత్ శర్మ ఆశువుగా పద్యాలను వినిపించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి బ్రాహ్మణ సమాజం సభ్యులు కోశాధికారి సింగరాజు ప్రభాకర్, భీమాస్ అశోక్, డాక్టర్ చక్రవర్తి రాఘవన్, డాక్టర్ దక్షిణామూర్తి, డాక్టర్ నరసింహాచార్య, వేదం హరిప్రసాద్ కుమార్, అక్షింతల రవికుమార్, అక్షింతల నాగరాజు, ఓవి రామశర్మ, సిజి గౌరీశంకర్, ముకుందాపురం మహేష్ ప్రసాద్, పట్టాభిరామారావు, ఆలూరు మల్లికార్జున, రాజీవలోచన శర్మ, మురళి, బి శ్రీనివాస్ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.